ఒకప్పుడు ఒక పల్లెటూరులో ఒక కోతి, ఒక పిల్లి స్నేహితులుగా ఉండేవి. ఎప్పుడూ ఆడుకోవడమే ఇష్టం. కాని పిల్లి మాత్రం చాలా శాంతంగా, జాగ్రత్తగా ఆలోచించే గుణం కలిగినది. ఒకరోజు వాళ్ళిద్దరూ అడవిలో తిరుగుతూ ఉండగా, ఒక గుడిసెలో వేడివేడి జిలేబీలు కనిపించాయి. కోతి కళ్ళు మెరిశాయి, నోట నీరూరింది. అయ్యో, ఇవి మన కోసం దేవుడు పంపిన వరంలా ఉన్నాయి. తినేద్దాం రా అని ఆనందంగా అంది. కాని పిల్లి నిశ్శబ్దంగా అంది. ఇది మనది కాదు కోతి. ఎవరో పెట్టి ఉంటారు. అనుమతి లేకుండా తీసుకుంటే వాళ్ల హృదయం దెబ్బతింటుంది. కోతి పిల్లి మాట విని కూడా అదుపు చేసుకోలేక, వేడివేడిగా ఉన్న జిలేబీ పట్టుకుంది. ఒక క్షణం లోపలే కోతి అరుస్తూ పడిపోయింది. అయ్యో, నా చేయి కాలిపోయింది. కోతి కన్నీళ్లు కారుస్తూ తన చేయిని పట్టుకుంది. పిల్లి గుండె ముక్కలయ్యింది. తన స్నేహితుడు బాధలో ఉంటే తాను సంతోషంగా ఉండలేమని అర్థమైంది. అది వెంటనే దగ్గరలోని పొంగునీరు తీసుకుని కోతి చేతిపై జల్లింది. నువ్వు నాకెంతో ప్రియమైన స్నేహితుడు, నీకు నొప్పి నాకు తట్టుకోవడం లేదు అని పిల్లి కళ్లలోనూ కన్నీళ్లు రాలాయి. ఆ క్షణంలో కోతి తన తప్పు గుర్తించింది. నువ్వు నిజం చెప్పావు పిల్లి. నా ఆవేశం వల్లనే ఇలా జరిగింది. ఇకముందు నీ మాట తప్పక వింటాను. నువ్వు నా నిజమైన స్నేహితురాలు అని కోతి హృదయపూర్వకంగా అంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకున్నారు. ఆ రోజు నుంచి వారి స్నేహం మరింత బలపడింది. లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.